Hi friends, welcome back to our channel. ఏందో ఫ్రెండ్స్, మీరు వీడియోస్ ఏమో చూస్తున్నారు, సబ్స్క్రైబ్స్ లైక్స్ చేయకుండా. Please friends, subscribe and like చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే. నేను డ్రాయింగ్ వేసాను కదా, కాంపిటీషన్ అయితే వాడే వేసినాడు. ఈరోజు Sunday special వచ్చేసి దోశ, మళ్ళీ అది కూర. ఏం కూర?
ఏం కూర? మేక కాళ్ళ కూర.
మేకకాల కూర ఉందా?
మేక కాళ్ళ కూర. తినుమా, తిను. కూర ఇల్లా చారు ఇల్లా ఉండి వేసుకొస్తా ఉండు. వేస్తా ఉండమా. తిను. ఓకే ఓకే. కింద పడిపోయి ఎత్తుకో. ఎలా ఉంది నాన్న?
బాగుంది.
బాగుందా? దోశ తినుమా. దోశ దోశ బాగుందా? ఎట్లుంది సంజయ్? బాగుందా? సూపర్ చెప్పు. సూపర్ సూపర్. ఓకే. ఇంకోటి వేసేదా? ఇప్పుడే దాంట్లో ఉందో లేదో. పులుసు ఇలా
వద్దు వద్దు.
ఓకేనా?
ఏంది?
ఏంది ఏంది అది? కాలుతా అంటది చల్లారిని. బ్లాక్ కాదు మాది, చికెన్.
పచ్చడి దోశ ఎట్ట పెట్టుకున్నాడు?
తినిపో తినిపో తినిపో. సరేలే తిను.
Hi friends, morning.
Plate నేను ఇస్తారా?
ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే దోశ ఎక్కువ చేసి తిన్నాం కదా.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం అయితే ఇప్పుడు సంగటి, మళ్ళీ కూర ఏందమ్మా?
కూర కాళ్ళ కూరే.
కాలు కూర అంట. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అయితే అయితే చేస్తుంది. వీని బాధ యాడికి వచ్చినా కూడా వీని బాధ తట్టుకో. Thank you for watching.